ఆంధ్రప్రదేశ్లో సోషల్ మీడియాలో పోస్టుల వ్యవహారం మీద ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. సోషల్ మీడియా పోస్టుల మీద పోలీసులు కేసులు పెడుతున్నారంటూ పిల్లు దాఖలు చేయడం మీద అభ్యంతరం వ్యక్తం చేసింది. సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద పోలీసులు ముక్కుమ్మడిగా కేసులు నమోదు చేస్తున్నారంటూ జర్నలిస్ట్ విజయబాబు దాఖలు చేసిన పిల్ మీద హైకోర్టులో రీసెంట్ గా విచారణ జరగగా ఈ కేసులకు సంబంధించి పిల్ వేయడం మీద ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టిన వారి మీద పోలీసులు కేసులు పెడితే తప్పేంటని ప్రశ్నించింది. చివరికి న్యాయమూర్తులను కూడా అవమానపరిచేలాగా పోస్టులు పెట్టారని హైకోర్టు ధర్మాసనం వ్యాఖ్యానించింది. సోషల్ మీడియా పోస్టుల మీద పోలీసుల చర్యల్ని నిలువరిస్తూ ఎలాంటి బ్లాంకెట్ ఉత్తర్వులు ఇవ్వలేమని తెలిపింది. ఒకవేళ పోలీసులు పెట్టినటువంటి కేసుల మీద అభ్యంతరం ఉంటే సంబంధిత వ్యక్తులు నేరుగా కోర్టును ఆశ్రయించవచ్చని తెలిపింది. సోషల్ మీడియా వేదికగా అసభ్యకర పోస్టులు పెడుతున్న వారి మీద పోలీసులు చట్టబద్ధంగా అనుగుణంగా వ్యవహరిస్తుంటే తాము ఎలా నిలువరించగలమని వ్యాఖ్యానించింది. పిల్కి సంబంధించి తగిన ఉత్తర్వులు ఇస్తామని హైకోర్టు ధర్మాసనం తెలిపింది. గత వారం రోజులుగా ఆంధ్రప్రదేశ్ సోషల్ మీడియాలో అసభ్యకరమైనటువంటి అభ్యంతరకరమైనటువంటి పోస్టులు పెట్టిన వారి మీద చర్యలు తీసుకుంటోంది. వరుసగా కేసులు నమోదు చేస్తూ పలువురిని అన్యాయంగా అరెస్ట్ చేస్తోందని వైసీపీ ఆరోపిస్తోంది. మరికొందరికి విచారణకు రావాలని నోటీసులు జారీ చేస్తోంది. వీరిలో ఎక్కువ మంది వైసీపీ సానుభూతి పరులు ఉన్నారు. అంతేకాదు, పలువురు వైసీపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా ఇన్ఛార్జీల మీద కూడా కేసులు నమోదయ్యాయి. దర్శకుడు రామ్ గోపాల్ వర్మ, పోసాని వంటి వారి మీద కూడా కేసులు నమోదు చేశారు పోలీసులు. సోషల్ మీడియా పోస్టులు పెట్టిన వారి మీద కేసులు నమోదు చేయడం మీద వైసీపీ ఎంపీలు మానవ హక్కుల సంఘాన్ని కూడా ఆశ్రయించారు. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలను పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేసి వేధిస్తున్నారు అనేది ఆ ఆరోపణ. రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి నేతృత్వంలో ఎంపీలు పిల్లి సుభాష్ చంద్రబోస్, గొల్ల బాబురావు, తనూజారాణి, మేడ రఘునాథ్ రెడ్డి తాత్కాలిక చైర్పర్సన్ విజయభారతిని కలిసి వినతి పత్రాన్ని కూడా అందించిన సంగతి తెలిసిందే. ఏపీలో వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తల మీద అన్యాయంగా పోలీసులు కేసు నమోదు చేయడాన్ని నిలువరించాలని కోరుతూ దాఖలైన పిటిషన్ మీద చీఫ్ జస్టిస్ బెంచ్ అసహనాన్ని వ్యక్తం చేసింది. సోషల్ మీడియా ఏమైనా చేయొచ్చని భావిస్తున్నారా అని, వీటిని ఉపేక్షించలేమని, పిల్లికి విచారణ అర్హత లేదని ధర్మాసనం అభిప్రాయపడింది. ఆంధ్రప్రదేశ్లో సోషల్ మీడియా కార్యకర్తల మీద పోలీసులు నమోదు చేస్తున్న కేసుల్లో జోక్యం చేసుకోవడానికి ఏపీ హైకోర్టు నిరాకరించింది. మూకుమ్మడిగా వైసీపీ కార్యకర్తల మీద కేసులు నమోదు చేస్తున్నారంటూ విజయబాబు దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యం మీద సీజే నేతృత్వంలోని బెంచ్ అసహనాన్ని వ్యక్తం చేసింది. సోషల్ మీడియాలో కొందరు న్యాయమూర్తుల్ని, కోర్టు తీర్పులను కూడా దూషిస్తున్నారని, ఇలాంటి వ్యవహారంలో జోక్యం చేసుకోవడం సరికాదని అన్నారు. సామాజిక మాధ్యమాల్లో కార్యకర్తల మీద తప్పుడు కేసుల్ని పెడుతున్నారన్న పిటిషన్ విజయబాబు మీద అసహనాన్ని వ్యక్తం చేసింది ఏపీ హైకోర్టు. ఈ వ్యవహారంలో తగిన ఉత్తర్వులు ఇవ్వమన్నారు. పోలీసులు నమోదు చేసిన కేసుల మీద పిల్ దాఖలు చేయాల్సిన అవసరం ఏంటని పిటిషన్ ప్రశ్నించింది. పోలీసుల చర్యల వల్ల ఎవరైనా ఇబ్బంది పడి ఉంటే వారు నేరుగా న్యాయస్థానాలను ఖచ్చితంగా ఆశ్రయించవచ్చని, మొత్తం పోలీస్ చర్యలు నిలిపేయాలంటూ కోరడంలో ఆంతర్యం ఏంటని ధర్మాసనం ప్రశ్నించింది. ఈ విషయంలో మీరు ఏమనుకుంటున్నారు? కోర్టు చెప్పింది కరెక్ట్ అనుకుంటున్నారా, లేకపోతే వేరేలా ఏమైనా ఆలోచిస్తున్నారా అనేది కంపల్సరీ కామెంట్ చేయండి.